Hello hi everyone, ఈరోజు నేను చికెన్ పకోడీ చేస్తున్నాను. చూడండి, చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను చికెన్ పకోడీకి చిన్న చిన్నగా. మా వారు చికెన్ తెచ్చారు, అందులోనే కాస్త మెత్త ముక్కలు తీసుకొని నేను ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మా పిల్లల కోసం నేను చికెన్ పకోడీ చేస్తున్నాను. చూడండి, ముందుగా కాస్త కారము, శనగపిండి, పసుపు, ధనియా పౌడర్, కార్న్ఫ్లోర్ పిండి అన్నీ మిక్స్ చేసి కలుపుతున్నాను. ముందుగా ఇవన్నీ ముందుగా కలిపి పెట్టేసుకొని కాస్త పక్కన పెట్టుకోవాలి. శనగపిండి వేసుకుంటే కాస్త ముక్క గట్టిగా పడుతుంది కాబట్టి శనగపిండి కొంచెం వేసుకొని ఇలా కలిపి పెట్టుకుంటున్నాను. మా పిల్లలు వచ్చే టైం అయిందండి, ఏదో ఒకటి చెయ్యాలి మమ్మీ, ఏదో ఒకటి చెయ్యి, మేము వచ్చేలోపు అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి నేను జస్ట్ వాళ్ళ కోసము నేను ఇలా చిన్నగా చికెన్తో చికెన్ పకోడీ చేస్తున్నాను. ఇది కలిపి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను కడాయిలో, వేడవుతుంది. చూడండి, వేడిగా అయ్యాక చిన్న చిన్నగా అలా వేస్తున్నాను. నాన్ వెజ్ అంటే ఎవరండి ఇష్టపడని వాళ్ళు చెప్పండి. చికెన్ అంటేనే చాలా ఇష్టపడతారు అందరు కూడా. చికెన్తో ఎన్ని ఐటమ్స్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. బయట అయితే కూల్గా ఉంది వెదర్, వర్షం కూడా పడుతుంది. ఇలా వేడి వేడి మా పిల్లలు వచ్చేలోపు వేడి వేడి చికెన్ చేసి పెడితే వావ్ అంటారు. అందుకే నేను ఇలా వాళ్ళ కోసం అని చేస్తున్నాను. చూడండి, ఒక వాయి అయింది, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ బౌల్లో కూడా ఇంకో వాయి వేస్తున్నాను. రెండో వాయి కూడా వేస్తున్నాను.
నాకైతే పెద్దగా వంటలు రావులే, కానీ అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్నగా ట్రై చేస్తూ ఉంటాను. జస్ట్ ఏదో మా పిల్లల కోసము ఉన్న వాటితోనే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. ఏదో చూపించాలి వీడియోలో అని చెప్పేసి నాకేం అలా ఏముండదండి. ఏదో ఉన్న కాడికి చేస్తూ ఉంటాను. నేను ఏదైనా న్యాచురల్గానే ఉండాలని అనుకుంటాను. అవి ఇవి ఏవి ఇది చేయాలని అనిపించదు నాకు. ఇంట్లో ఉండే వాటితోనే చేయాలనిపిస్తుంది నాకు. చూడండి, బౌల్లో వేసుకుంటాను. ఆ బౌల్లో పేపర్ వేసుకుంటే కాస్త అది ఆయిల్ కూడా ఇంకుతుంది కాబట్టి నేను బౌల్లో పేపర్ వేసుకున్నాను. రెడీ అయిపోయాయి చికెన్ పకోడీ. వావ్, నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది, కానీ మా పిల్లలు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే వేసేదే వాళ్ళ కోసం కాబట్టి. ఏదో చూడాలంటే ఒక ముక్క టేస్ట్గా చూస్తాను అంతే. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చూద్దాము, ఒకటి టేస్ట్ చూద్దాము ఎలా ఉందో. వావ్, క్రిప్సీ క్రిప్సీగా చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంతేనండి, వీడియోలో ఇదే చెప్పాలనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Bye bye.
ఈరోజు మా మమ్మీ చికెన్ పకోడీ చేసింది. తిని ఎట్లా చూడాలో మీకు చెప్తాము కొన్ని. ఎదిరిపోయింది ఫ్రెండ్స్. లైక్ అండ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.